జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలోని ఎంఎన్ఆర్ గార్డెన్లో భూభారతి చట్టంపై రైతులకు ఏర్పాటు చేసిన రెవెన్యూ అవగాహన సదస్సులో పాల్గొన్న జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వానా బాషా. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. భూభారతి చట్టంపై ప్రతి రైతు అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ శ్రీధర్రావు, తహసీల్దార్ అండాలు, MPDO Lakshminarayana, AO Divya, ADA Parashuram Naik, Congress party మండల అధ్యక్షులు నల్ల శ్రీరాములు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించడానికి ఇలా ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓ, ఆర్డీఓ నుంచి కలెక్టర్, కలెక్టర్ నుంచి ట్రిబ్యునల్, ఇలా రెండంచెల అప్పీల్ వ్యవస్థ ద్వారా మన జిల్లాలోనే సమస్యలు పరిష్కరించడానికి వ్యవస్థ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ధరణిలో ఏమైనా ప్రాబ్లం సాల్వ్ చేయాలన్నా కానీ, విచారణ చేయడానికి ఏదైనా కానీ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఎక్కడ కూడా ప్రొవిజన్ లేదు. ప్రతిదీ కూడా సివిల్ కోర్టుకు వెళ్ళమని చెప్పేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకి ఇలా సమస్య ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఎంక్వైరీ చేయడానికి రెండు అంచెల అప్పీలేట్ వ్యవస్థ ద్వారా మన సమస్యను పరిష్కరించడానికి, మన జిల్లాలోనే పరిష్కరించడానికి మనము కృషి చేయడం జరుగుతుంది. అర్థం?
భూమి
ఆయన సర్వే నెంబర్ వేరే కదా, మీ సర్వే నెంబర్ వేరా?
లేదు, అది 993 సార్. అది 993 అసెంట్ భూమి. అది దాన్ని గవర్నమెంట్ పట్టా భూమి చేసింది. పట్టాదారు భూమి చేసింది. రామగౌడ నెంబర్లో పట్టా చేసింది దానికి.
నేను అంటే మళ్ళీ నీకు నేను అడుగుతున్నాను, తీస్తాము, అక్కడ ఎంక్వైరీ చేస్తాము, చుట్టుపక్కల రైతుల పంచనామా రిపోర్ట్ కూడా తీసుకుంటాము, దాని ప్రకారం ఎంక్వైరీ చేసి
బాజాబ్తా మాకు రిజిస్ట్రేషన్ అయింది. ఆ అమ్మిన వ్యక్తి ఉన్నాడు.
సవరించడం జరుగుతుంది. అలా ఎంఆర్ఓ ఇచ్చిన రికార్డు మీరు సవరించడానికి ఇద్దరు పిలిచి విచారణ చేసి ఆర్డర్ ఇస్తారు. ఆర్డర్ ఇచ్చినా కూడా మీకు సంతృప్తిగా లేదు అనుకుంటే ఆ ఆర్డర్ ఇచ్చిన 30 రోజులలో ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవచ్చు. మళ్ళీ ఆర్డీఓ విచారణ చేసి తీసుకున్నప్పుడు విచారణకు పిలవాల్సి ఉంటుంది. మీ రికార్డ్ మీ సర్వే నెంబర్లో ఉండాల్సిన వ్యక్తి వేరే దగ్గర పొజిషన్లో ఉన్నాడు, ఈ పొజిషన్ ఉండాల్సిన వ్యక్తి వేరే సర్వే నెంబర్లో ఉన్నాడు దరఖాస్తు వచ్చినప్పుడు ఇద్దరిని పిలుస్తాము. విచారణ చేయడం, వాళ్ళ రికార్డ్ ఏంటి, మీ రికార్డ్ ఏంటి, చుట్టుపక్కల రైతుల పంచనామా రిపోర్ట్, ఫీల్డ్ పొజిషన్ రిపోర్ట్. మే నెలలో మొట్టమొదటి పైలట్ ప్రాజెక్ట్ పూర్తి చేసుకున్న తర్వాత జూన్ నెలలో మిగతా మండలాలు, జనగాంలో ఉన్న అన్ని మండలాలు కూడా భూభారతి చట్టం అమల్లోకి వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు జూన్ 2వ తారీఖు నుంచి ప్రతి మండలానికి కూడా మళ్ళీ గ్రామం గ్రామానికి రెవెన్యూ అధికారులు వస్తారు. ఒక రెండా చెప్పినట్టు రెండు గ్రామాలకి రోజుకు రెండు గ్రామాలు చొప్పున ఒక గ్రామానికి.